పెబ్బేరు మార్కెట్లో ఒకసారి పొట్టేళ్ళ రేట్లు అనేది ఎంత ఉన్నాయని అడుగుదాం. ఈరోజు అంటే సంక్రాంతి సీజన్ ఉంది కాబట్టి రేట్లు అనేది ఎంత ఉన్నాయి అనుకున్నా. అన్న, ఏం చెప్పిన రేటు ఇది?
16,000 చెప్పినా.
జోడియా? జోడి 16,000. ఇవి జోడి 16,000 చెప్తున్నారు. ఎన్ని నెలల పిల్లలు?
ఎన్ని నెలలు అయినాయి? 3 నెలలు దాటించాయి.
3 నెలల పిల్లలా? 3 నెలల పిల్లలు జత 16,000. 3 నెలల పిల్లలు జత 16,000 దాకా చెప్తున్నారు. చూద్దాం ఒకసారి పెబ్బేరు మార్కెట్లో రేట్లు అనేది ఎంత ఉన్నాయి అనేది.
9,000 ఎంతకాడికి? 9 కాడికి రెండా? మూడేనికి ఎత్తకపోతున్నా? మూడు బేరం చేసి నేను నాకే మూడు ఎత్తకపోనికా.
పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, రేట్లు అనేది ఎంత ఉన్నాయి. అన్నా, మీవేనా? ఏం చెప్పిన అన్న రేటు? రేట్లు కనుక్కోవడానికి ఏం చెప్పిన రేటు అన్నా?
జత 26.
జత 26,000 చెప్పిండ్రా? ఎన్ని ఉన్నాయి మొత్తం? 20. జత 26,000 చెప్పిండ్రు. పెబ్బేరు మార్కెట్లో మొత్తం 20 పొట్టేళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఒక చూద్దాం రేట్లు అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. రేపు సంక్రాంతి ఫెస్టివల్ ఉంది కాబట్టి చూడండి, పెబ్బేరు మార్కెట్ అయితే చాలా రద్దీగా ఉంది. రద్దీగా కాదు, మామూలు కాదు. అన్న, ఏం చెప్పారు రేటు ఇవి? ఒకటా 14,000? ఫ్రెండ్స్, వచ్చేసి ఒకటి 14,000 చెప్తున్నారు పెబ్బేరు మార్కెట్లో. ఒకటి 14,000 అంటారు. ఇక్కడ కూడా అన్న, ఏం చెప్పిన అన్న రేటు ఇవి? పోయినా? ఎంత పోయినాయి? ఎంత పోయినాయి జత?
27.5.
జత 27.5 పోయినాయా? ఫ్రెండ్స్, జత 27.5 లెక్క పోయినాయి అంట మొత్తం. అమ్మడం అయితే జరిగింది జత 27.5 లెక్క.
బాలానా.
ఏంటికన్నా ఫోటో దిగడం.
ఇక్కడ కూడా ఉంది, ఒకసారి అడుగుదాం రేట్లు అనేది.
ఏంటికి ఫోటో దిగడం?
హోటల్ అన్నా, మీవేనా? మీవేనా? ఎవరు? కొంచెం ఇలా రేట్లు అనేది కనుక్కుందాం అయితే అనేది ఒకసారి రేట్లు అనేది కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం చెప్తున్నా అనేది. అన్నా, ఏం చెప్పారు రేటు? రేట్ ఏం చెప్పిండ్రు?
14, 15.
రేట్లు ఎంత చెప్తుండ్రు అన్నా? అన్నా, ఎంత? 14,500? ఫ్రెండ్స్, వచ్చేసి జోడి 14,500 చెప్తున్నారు. ఎన్ని నెలల పొట్టేలు ఇవి?
ఎన్ని నెలలు పొట్టేళ్ళు? 3 నెలల. 3 నెలల పిల్లలు అంటే ఇవి. 3 నెలల పిల్లలు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి రేట్లు అనేది అడుగుదాం. అన్నా ఏం చెప్పిన రేట్లు ఇవి? రేట్లు ఎంత చెప్పిండ్రు? కొన్నారా? ఎంత కొన్నారు?
16,400 జత.
జతనా? 16,400. కొంచెం వచ్చేసి జత 16,400 లెక్క కొన్నారంట వీళ్ళు. 16,400 జోడి. ఇంకా ఇక్కడ రేట్లు అనేది కనుక్కున్నాం ఒకసారి ఏం చెప్తున్నా అనేది. ఇక్కడ కూడా ఉన్నాయి. పెద్దనా ఏం చెప్పిన రేట్లు ఇవి? రేట్లు ఏం చెప్పినారు?
జోడి 13,000 చెప్పిన.
జోడి 13,000 చెప్పినారా? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవే 4 నెలల పిల్లలు.
4 నెలల పిల్లలా? జోడి 4 నెలల పిల్లలు అంటే ఇవి. 4 నెలల పిల్లలు వ్యాపారం అయితే జరుగుతుంది. ఇక్కడ కూడా ఉన్నాయి. అన్నా ఏం చెప్పిండ్రే రేట్లు ఇవి?
13,500.
13,500. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవి 3 నెలల పిల్లలు.
3 నెలల పిల్లలు. ఎవరు మీది?
Tulsapuram.
Tulsapuram. Phone number రేపు
Phone number 9999 599 48257.
9959948257. ఎప్పుడు ఉంటాయి మీ దగ్గర?
ఎప్పుడు ఉంటాయి?
ఓకే,
వారం వారం ఉంటాయి. ఎప్పుడు అంటే ఎప్పుడు గ్రామం
అవును, వారం వారం వీడికి వస్తారు శనివారం.
వీటికి వస్తాయి.
ఓకే ఫ్రెండ్స్, వీళ్ళు తులసాపురం అంటే వీళ్ళు వారం వారం శనివారం అయితే ఇక్కడికి వస్తుంటారు. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు వీళ్ళకి కాల్ చేస్తే వీళ్ళని డైరెక్ట్గా మీట్ అవ్వచ్చు మీరు. కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండు. అయితే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు సీజన్ పొట్టేలు సాగుడు సీజన్ వచ్చింది కాబట్టి ఎక్కువగా ఇవే ఉన్నాయి పెబ్బేరు మార్కెట్లో. అన్న ఏం చెప్పిన అన్న జోడివి?
ఏవి 14.5 చెప్పిన.
14.5. ఎన్ని నెలల పిల్లలు?
4 నెలల పిల్లలు.
4 నెలల పిల్లలు అన్న.
4 నెలలు, 3 నెలలు.
ఎవరు మీది?
కర్నూలు గోనె మరి.
కర్నూలు అదల గోనెగండ్ల. ఎప్పుడు వస్తారా మీరు మార్కెట్కి?
ఎప్పుడు తిరుగుతుంటాం మార్కెట్.
ఫోన్ నెంబర్ రేపు
91 21
91 21
70 41 06.
70 41 06. ఫ్రెండ్స్ వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి అయితే వీళ్ళ దగ్గర ఈ పొట్టేళ్ళు ఉన్నాయి. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. వీళ్ళ కర్నూలు అవతలంట ఎప్పుడు ఉంటాయంట వీళ్ళ దగ్గర ఇవి. వీళ్ళ వ్యాపారస్తులు కాబట్టి ఎప్పుడు ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి. అన్న ఏం చెప్పిన అన్న జోడి? జోడి ఏం చెప్పిన రేటు?
16.5.
16.5. ఎన్ని నెలల పిల్లలు?
6 7 నెలలు.
6 నెలల? 6 నెలల పిల్లలు అంటే ఇవి. 6 నెలల పిల్లలు.
మార్కెట్ అయితే రేట్లు అయితే ఈ రకంగా ఉన్నాయి.